చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో క్షేమా క్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా తోడయ్యున్న స్నేహమా అని పాట పాడుకొని ప్రభు యొక్క నామాన్ని ఘనపరుద్దాం. క్షేమా క్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా తోడున్న స్నేహమా. క్షేమా క్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా తోడున్న స్నేహమా. మహిమను విడిచి నాతో నడిచే మహిమాన్వితమా, నా హృదిలో నిత్యము వెలుగై ఉన్న దివ్య తేజమా. మహిమను విడిచి నాతో నడిచే మహిమాన్వితమా, నా హృదిలో నిత్యము వెలుగై ఉన్న దివ్య తేజమా. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. క్షేమా క్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా తోడున్న స్నేహమా. క్షేమా క్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా తోడున్న స్నేహమా. మహిమను విడిచి నాతో నడిచే మహిమాన్వితమా, నా హృదిలో నిత్యము వెలుగైయున్న దివ్య తేజమా. మహిమను విడిచి నాతో నడిచే మహిమాన్వితమా, నా హృదిలో నిత్యము వెలుగైయున్న దివ్య తేజమా. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. సదా నిలుచు నీ ఆలోచనలు, మారిపోవు నీ సంకల్పములు, స్థిరమైనవి నీ కార్యములు, సుస్థిరతను కలిగించును. సదా నిలుచు నీ ఆలోచనలు, మారిపోవు నీ సంకల్పములు, స్థిరమైనవి నీ కార్యములు, సుస్థిరతను కలిగించును. నీ దశలో భాగస్వామిగా నన్ను చేర్చి సదా నడిపించుము నీ సంకల్పముతో, నీ బసలో భాగస్వామిగా నన్ను చేర్చి సదా నడిపించుము నీ సంకల్పముతో. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. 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 క్షేమా క్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా, తోడున్న స్నేహమా. క్షేమా క్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా, తోడున్న స్నేహమా. అనుదినము నీ వాత్సల్యమే నీతో అనుబంధము పెంచెను, నీ దయనాయుష్కాలమై కృపాక్షేమము కలిగించెను. అనుదినము నీ వాత్సల్యమే నీతో అనుబంధము పెంచెను, నీ దయనాయుష్కాలమై కృపాక్షేమము కలిగించెను. కృతజ్ఞతతో జీవింతును నీ కోసమే, సదా నడిపించుము నీ సేవలు. కృతజ్ఞతతో జీవింతును నీ కోసమే, సదా నడిపించుము నీ సేవలు. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. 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 ప్రేమా క్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా, తోడు నా స్నేహమా. క్షేమా క్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా, తోడున్న స్నేహమా, నడిపించుము నా కాపరివై. ఆత్మీయ యాత్రలోనా తొట్టిల్లనీయక నన్ను నీవు స్థిర చిత్తము కలిగించుము, నడిపించుము నా కాపరివై. ఆత్మీయ యాత్రలోనా తొట్టిల్లనీయక నన్ను నీవు స్థిర చిత్తము కలిగించుము. ఈ జీవన నా యాత్రలో నా క్షేమమే నీవై, సదా నన్ను నిలుపుము నీ సన్నిధిలో. ఈ జీవన నా యాత్రలో నా క్షేమమే నీవై, సదా నన్ను నిలుపుము నీ సన్నిధిలో. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. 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 క్షేమా క్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా, తోడున్న స్నేహమా. క్షేమా క్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా, తోడున్న స్నేహమా. మహిమను విడిచి నాతో నడిచే మహిమాన్వితమా, నా హృదిలో నిత్యము వెలుగై ఉన్న దివ్య తేజమా. మహిమను విడిచి నాతో నడిచే మహిమాన్వితమా, నా హృదిలో నిత్యము వెలుగై ఉన్న దివ్య తేజమా. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా.
దేవుని శక్తి విడుదలగును గాక, దైవ అభిషేకము విడుదలగును గాక, ఒక్కొక్క బిడ్డల మీద దేవుని ఆత్మని కుమ్మరించబడును గాక, ఆత్మ వర్షం కుమ్మరించబడును గాక.
విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా.
ఒక్కొక్క బిడ్డల మీదకి దేవుని శక్తి, దేవుని శక్తి, దేవుని శక్తి, పరిశుద్ధాత్మ వర్షము కుమ్మరించబడును గాక, పరిశుద్ధాత్మ వర్షము కుమ్మరించబడును గాక.
విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా.
ప్రతి దురాశ బలహీనతలు తొలగిపోవును గాక.
విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా.
బంధకాల నుంచి విడుదల, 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 విడుదల యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో.
మహిమను విడిచి నాతో నడిచే మహిమాన్వితమా, నా హృదిలో నిత్యము వెలుగై ఉన్న దివ్య తేజమా.
దేవుని శక్తి, దేవుని శక్తి, దేవుని శక్తి, దైవ శక్తి, దైవ శక్తి, దైవ శక్తి.
మహిమను విడిచి నాతో నడిచే మహిమాన్వితమా, నా హృదిలో నిత్యము వెలుగై ఉన్న దివ్య
పాడదాం, పాడదాం, నోరు తెరిచి పాడదాం. ఆరాధించండి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా.
దేవుని అగ్ని, దేవుని అగ్ని, పరలోకపు అగ్ని, పరలోకపు అగ్ని.
విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన
Heavenly fire, heavenly fire, heavenly fire.
విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా.
పరలోకపు అగ్ని, పరలోకపు అగ్ని, పరలోకపు అగ్ని.
విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా.
ప్రతి శరీర బంధకాల నుంచి విడుదల, దురాత్మ కార్యముల నుంచి విడుదల, దుష్ట శక్తుల నుంచి విడుదల, అంధకార సంబంధమైన కార్యముల నుంచి విడుదల, విడుదల.
విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా.
యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో విడుదల, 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 విడుదల.
విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. నా నిత్యారాధన నీకే యేసయ్యా.
ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే. Right now in the name of Jesus, be healed in the name of Jesus, delivered in the name of Jesus.
నా నిత్యారాధన నీకే యేసయ్యా. నా నిత్యారాధన నీకే యేసయ్యా.
విడుదల యేసు నామములో, విడుదల యేసు నామములో, విడుదల యేసు నామములో, యేసు నామములో.
ఆరాధన నీకే యేసయ్యా. నా నిత్యారాధన నీకే యేసయ్యా.
దయచేసి అందరం కళ్ళు మూసుకుందాం. ప్రియులారా, దేవుని సన్నిధి మన మధ్య ఉంది. ఎక్కడైతే ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తారో అక్కడ దేవుడు ఉంచాడు. అక్కడ ఆరాధించిన ప్రజలకు విడుదల కలుగు చేస్తాడు. దుఃఖంతో ఉన్నారా? వేదనతో ఉన్నారా? అనారోగ్యంతో ఉన్నారా? బాధలతో ఉన్నారా? బలహీనతలతో ఉన్నారా? లేక దురాత్మ శక్తులతో బంధించబడి పీడించబడుతూ విడుదల కలుగకుండా ఉన్నారా? దేవుని సన్నిధిలో మాత్రమే విడుదల కలుగుతుంది. దేవుని సన్నిధిలో మాత్రమే నిజమైన నెమ్మది కలుగుతుంది. ఈ రాత్రికాల సమయంలో ఎవరి కుటుంబంలో అయితే, నేను ప్రవచనంగా చెప్తున్నాను, ఈ సమయంలో కొన్ని కుటుంబాలు ఏ వైపు చూసినా దుఃఖమే. వారి కుటుంబంలో ఉన్న వారిని ఎవరిని చూసినా కూడా వేదన వారికి, అయ్యో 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 అనే పరిస్థితులు. ఈ రాత్రికాల సమయంలో నీ జీవితాన్ని అందముగా మార్చేటువంటి దేవుడు ఈ స్థలంలో ఉన్నాడు. నీ కుటుంబాన్ని అందముగా మార్చేటువంటి మహిమ గల దేవుడు ఈ స్థలంలో ఉన్నాడు. నీ జీవితాన్ని అందంగా మార్చగల సమర్థుడు ఆయన, సమర్థుడు.
ఈ రాత్రి నువ్వేమి చేయాల్సిన అవసరం లేదు. కన్నీటితో, కన్నీటితో ఆయన పాదాలు కడుగు, ఆయన పాదాలు పట్టుకో, ఆయన పాదాలు పట్టుకో. యేసు రక్షకుడైన పాదాలు పట్టుకో, ఆయన పాదాలు పట్టుకో ప్రియ బిడ్డ. నా అనుభవంతో చెప్తూ ఉన్నాను, ఈ లోకంలో ఎక్కడ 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 నిజముగా నీ కన్నీరు తుడవబడవు. యేసయ్య పాదాల దగ్గర మాత్రమే నీ కన్నీళ్లు తుడవబడతాయి. యేసయ్య సన్నిధిలో మాత్రమే నీకు నిజమైన శాశ్వతమైన సంతోషం నీకు కలుగుతుంది. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రభువు, నీ రక్షకుడు, నీ కొరకు సిలువలో రక్తము కార్చి ప్రాణం పెట్టిన నీ దేవుడు రెండు చేతులు నీ వైపు చాపి, రెండు చేతులు చాపి, గాయముతో ఉన్నటువంటి ఆ చేతులు చాపి, నా కుమారుడా, నా కుమార్తె, నా కుమారుడా, నా కుమార్తె, నా యొద్దకు వస్తావా? నీ జీవితాన్ని బాగు చేస్తాను. నా యొద్దకు వస్తావా? నిన్ను ఆశీర్వదిస్తాను. నా యొద్దకు వస్తావా? నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థానంలో ఉంచుతాను. నిన్ను అనేకులకి ఆశీర్వాదకరంగా మారుస్తాను. నిన్ను అనేకులకు ఉపయోగకరంగా మారుస్తాను. నీ కుటుంబాన్ని అనేకులకి ఆశీర్వాదకరంగా మారుస్తాను. మా కా రా కా రా మా షబా కా రా కా రా కా బాలా. దేవుని హస్తం చూస్తూ ఉన్నాను ఇక్కడ నేను. దేవుని బలమైన హస్తము చూస్తూ ఉన్నాను. దేవుని దీవించే హస్తము చూస్తూ ఉన్నాను ఈ స్థలములో. యవ్వన బిడ్డ, యవ్వన బిడ్డ, నీ జీవితం ఇప్పుడే ప్రభుకు సమర్పణ చేయి, ఇప్పుడే సమర్పణ చేయి. నీ జీవితం ఈ రోజు నుంచి ఆశీర్వాదకరంగా మారుతాది, మారుతాది, మారుతాది ఈ రోజు నుంచి. మా కథ లారా బా శాంత లారా బదులారా కాబా కథ లారా బదులారా ఓ షిఖ లారా బదులారా మా కథ లారా బా షబా కథ లారా బదులారా. ఆ ఆ ఆ ఆ ఆ. బంధకాల నుంచి విడుదల యేసు నామములో, మరణపు ఆత్మల నుంచి విడుదల యేసు నామములో. మరణపు ఆత్మలు, కుటుంబంలో పనిచేస్తున్న మరణపు ఆత్మలు, కుటుంబంలో పనిచేస్తున్న మరణపు ఆత్మలు, మరణపు ఆత్మలు, మరణపు ఆత్మలు. నీ కతరా రిబలర మధుర కతర రిబలుర కతలర శబ కతులర బదులర కర కతులర శబలర బదులర. దుష్ట శక్తి ఆత్మలారా, శరీరాలు విడిచి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో. శరీరం విడిచి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను.
కొంచెం కొద్దిగా సౌండ్ తక్కువ చేసుకో, కొంచెం తక్కువ. అనేక కుటుంబాల్లో మరణపాత్మలు పనిచేస్తున్నాయి. మరణపాత్మలు, భార్యాభర్తల మధ్య సమాధానం లేదు. కొంతమంది అనుకున్నారు, ఇక్కడున్న వాళ్ళే ఏ రైలు కింద పడి త్వరగా చనిపోతే మంచిది, ఏ రైలు కింద పడి వీళ్ళకి కనబడకుండా పోతే మంచిది. ఈ రాత్రికాల సమయంలో ప్రభు నీతో అంటున్నాడు, నేను నీ కొరకు చనిపోయాను బిడ్డ, నేను నీ కొరకు ఘోరమైన మరణం అనుభవించాను బిడ్డ, నువ్వు చనిపోవాల్సిన అవసరం లేదు. నీ ద్వారా నీ కుటుంబాన్ని బ్లెస్ చేస్తాను, నీ ద్వారా నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాను, నీ ద్వారా నీ బిడ్డలను దీవిస్తాను, నీ ద్వారానే ప్రభు నీ బిడ్డలను దీవిస్తాడు. ఈ రాత్రి నువ్వు చేయవలసిన పని ఒక్కటే, యేసయ్య పాదాలు పట్టుకో. ఇక్కడ ఉన్నాడు ఆయన, నీ ముందు ఉన్నాడు. నా దేవుడు నీ ముందు ఉన్నాడు, ఉన్నాడు. పట్టుకో ఆయన పాదాలు, పట్టుకో, పట్టుకో ఆయన పాదాలు. యేసయ్యా మీకు వందనాలు, మీకు వందనాలయ్యా, మీకు వందనాలయ్యా, మీకు వందనాలయ్యా, మీకు వందనాలు. మా కాతాలారా షాందు చప్పట్ల తడుతూ, చప్పట్ల తడుతూ రిఖబాలారా మామ మామ కాతులారా బదులారా. దేవుని శక్తి నీ బిడ్డల మీదకి విడుదలవునుగాక ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా నీ బిడ్డల మీదకి దైవ శక్తి విడుదలవునుగాక, దేవుని శక్తి విడుదలవునుగాక, దేవుని అభిషేకం విడుదలవునుగాక. ఆమేన్, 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 ఆమేన్. షబకాతులారా బదులారా. గమనించండి, నీ జీవితం నేను ప్రవచనం చెప్తున్నాను.